ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయా. నా జీవితమంతా జీవించెదని కొరకే, నీకు ఉన్న సమస్తము అర్పించెదని సేవలో. పిలచిన నిజ దేవుడా, పిలచిన నిజ దేవుడా, నీ సహాయముండుట నాకు క్షేమమయ్యా. పిలచిన నిజ దేవుడా, పిలచిన నిజ దేవుడా, నీ సహాయముండుట నాకు క్షేమమయ్యా. నీ సహాయముండుట నాకు క్షేమమయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. నా జీవితమంతా జీవించెదని కొరకే, నాకు ఉన్న సమస్తము అర్పించెదని సేవలో. నా జీవితమంతా జీవించెదని కొరకే, నాకు ఉన్న సమస్తము అర్పించెదని సేవలో. పిలచిన నిజ దేవుడా, పిలచిన నిజ దేవుడా, నీ సహాయముండుట నాకు క్షేమమయ్యా. నీ సహాయముండుట నాకు క్షేమమయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. నిన్ను నేను విడచిన విడువలేదు నీదు ప్రేమ, విడిచిపెట్టలేనివి ఉన్నా విడిపించావు నన్ను. నిన్ను నేను విడచిన విడువలేదు నీదు ప్రేమ, విడిచిపెట్టలేనివి ఉన్నా విడిపించావు నన్ను. విడువని విమోచకుడా, విడువని విమోచకుడా, నీలోనే ఉండుట నాకు క్షేమమయ్యా. విడువని విమోచకుడా, విడువని విమోచకుడా, నీలోనే ఉండుట నాకు క్షేమమయ్యా. నీలోనే ఉండుట నాకు క్షేమమయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనే.